Andhra Ooty న్యూస్కి స్వాగతం.
ఆర్టీసీ బస్సు చక్రాల క్రింద నలిగిపోయి ఒకరు మృతి చెందిన ఘటన అల్లూరి సీతారామరాజు జిల్లాలో చోటు చేసుకుంది. జి మాడుగుల మండలం కొక్కిరాపల్లి ఘాట్లో బుధవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో జీకే వీధి మండలం పామురాయి గ్రామానికి చెందిన పాంగి జుంబే అనే గృహిణి అక్కడికక్కడే మృతి చెందగా భర్త రాజు పాడేరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వివరాల్లోనికి వెళ్తే ఒడిశా బిల్లిగూడ గ్రామంలో తమ బంధువు చనిపోతే పామురాయి గ్రామానికి చెందిన గ్రామస్తులు వెళ్లి తిరుగు ప్రయాణంలో ద్విచక్ర వాహనంపై వెళుతుండగా చింతపల్లి నుండి పాడేరు మార్గం వైపు వస్తున్న ఆర్టీసీ బస్సు కొక్కిరాపల్లి వద్ద పాంగి జుంబే మీదుగా వెళ్లిపోయింది. కాగా ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును చూసి అకస్మాత్తుగా బ్రేక్ వేయడంతో బైక్ మీద కూర్చున్న పాంగి జుంబే జారి రోడ్డుపై పడిపోయింది. ముందు నుంచి వస్తున్న బస్సు వెనకాల చక్రాలు జుంబే మీదుగా వెళ్లిపోయాయి. దీనితో ఘటనా స్థలంలోనే మృతి చెందగా భర్తకు గాయాలయ్యాయి. జి మాడుగుల పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పాడేరు జీజీహెచ్ కు శవ పంచనామా నిమిత్తం తరలించారు.
వస్తే బస్సు తొక్కేస్తుంది అనేసి బ్రేక్ పట్టాను, పడిపోయాము. మామూలుగా పడ్డాము. పడితే అమ్మ పడిపోయింది, అది ఎక్కేసింది.
బస్సు మీ అమ్మగారా?
ఆ, మా అమ్మ, మా పెద్ద
మీ డాడీయా?
ఈడు కూడా మా డాడీ. ఆడు పెద్ద నాన్న, ఈడు మా ఆడు పెద్ద నాన్న.
ఏ ఊరు మీది?
పామరాయ్, పామరాయ్.
ఎక్కడది?
అది గూడెం నుంచి
మేము జిక్కవీధి మండలం.
సడన్గా ఆమె కొట్టకుండా వచ్చేసారు. తక్కువ చాందన మన జీ మడుగులు కాతమే బార్డర్ కాతమే.